ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలో కర్మయోగం మూడో అధ్యాయం ఐదో శ్లోకం. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్ఠ్య తిష్టత్య కర్మకృత్ కార్యతే య వశః కర్మ సర్వః ప్రకృతైర్గుణైః. క్వశ్చిత్ ఎవడను అకర్మత్ కర్మలు చేయని వాడై జాతు ఒకప్పుడు క్షణమపి క్షణమాత్రమైనను నహి తిష్టహి ఉండజాలడు కదా. ప్రకృతి వైహి ప్రకృతి వలన పుట్టిన గుణై గుణముల చేత సర్వ అందరును అవశ అస్వాధీనులై కర్మ కర్మలను కార్యతే చేయింపబడుచున్నారు. ఎవరును ఏ పని చేయక ఒక క్షణమైనను ఉండజాలరు. ప్రకృతి వల్ల పుట్టిన గుణములకు వసులై అని వార్యముగా అందరూ కర్మల యందు ప్రవర్తింపజేయబడుచున్నారు. ఈ విశ్వమంతయు సత్వరజోస్తమ గుణముల చే నిండి ఉన్నది. ఈ మూడు గుణముల చేతను రాగద్వేషాదుల చేతను ప్రేరేపింపబడిన ప్రతివాడును అనివార్యంగా కర్మల యందు ప్రవర్తింపజేయబడుచున్నాడు. ఏ కర్మయను చేయక ఎవ్వడను ఒక క్షణమైనను ఉండజాలడు. శరీరమును విశ్రాంతిగా నుంచినప్పటికీ ఏదో చింతన చేస్తూనే ఉండను. చక్షురాది ఇంద్రియములను పనిచేస్తూనే ఉండను. శరీరమునందు గల హృదయమును, నాడీమండలము, రక్త ప్రసరణ, జీర్ణమండలము పనిచేస్తూనే ఉండను. నిర్వ్యాపరవతముగా ఉండటం అసంభవం. నిర్వికల్ప సమా నిష్ఠాగరిష్ఠుడై త్రిగుణాతీతుడైన త్రిగుణాతీతుడైన జ్ఞానికి ఇది సాధ్యము కావచ్చు. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గుణసుందరే శ్రేయకాంతాయ కళ్యాణనిధే నిధేర్దిన శ్రీవేంకట నివాసాయ శ్రీనివాస మంగళాశాసనపరై మదాచార్య పురోం సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.